అందరికీ నమస్కారము. మినపప్పు నాలుగైదు గంటలు నానిన తర్వాత మనము పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, పావు కిలో పప్పుకి ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. మంచిగా రుబ్బి పెట్టేసుకోవాలి. దోశ పిండికి కదా రుబ్బినట్టే రుబ్బేసి పక్కకు పెట్టేసుకోవాలి. వడలు వేసుకుంటాం కదా, వడల పిండిలాగా రెడీ చేసుకున్నామంటే ఇంకా దీంట్లో మనం వడలు చేసుకున్న, పునుగులు చేసుకున్న, ఈ తోటకూర వేసుకొని చేసుకున్న అయితే చాలా టేస్ట్ ఉంటాయి. ఇంకా పిల్లలకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక వంతు పప్పు అయితే రెండు వంతులు తోటకూర వేసుకోవచ్చు. ఎంత ఎక్కువ ఉన్నా ఏం కాదు ఆకుకూర. ఇలా ఈ రెడీ అయిన పిండిలో కొంచెం జీలకర్ర, తోటకూర వేసి మంచిగా కలిపేసి ఇంకా ఇలా రౌండ్గా మనం వడల్లాగా కూడా వేసుకోవచ్చు. ఇదే పిండిని పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. ఎలా అంటే అలా, పిల్లలకి ఎలా ఇష్టం ఉంటే అలా చేసి పెట్టుకోవచ్చు ఇదే పిండిని. ఇలా పునుగులు అయితే వేసేసాము. అంతకుముందు ఒకసారి వడలు వేసాము, ఆ వీడియో ఉన్నది. చాలా టేస్ట్ ఉంటాయి వడలైనా పునుగులైనా, రకరకాలు చేసుకోవచ్చు. ఇలా మనం ఇవి పునుగులు రౌండ్గా రావాలని అనుకోకూడదు. ఇలా ఎలా పడితే అలా వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటాయి. వడలు అయితే రౌండ్గా వేసుకోవాలి. కొంచెం పప్పుతోటే మనకు ఎన్ని పునుగులు ఎక్కువ అయిపోతాయి తోటకూర వేసి చేయడం వల్ల. తోటకూర ఇంకా పిల్లలు ఆకుకూర ఒక్కొక్కరు తినరు. తిననప్పుడు ఇలా స్నాక్స్ చేసేటప్పుడు వేసి చేసినామంటే కొన్నిట్లో చూసి ఎలా టేస్ట్ ఉంటుందని చూసి వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. పిల్లలు రోజు తిన్న వాళ్ళు అయిపోతారు. రోజు కర్రీ తినాలంటే తినలేకపోతారు. ఇలా స్నాక్స్ చేసేటప్పుడు కూడా వేసామంటే ఇంకా రోజు ఒక రకంగా ఆకుకూర కడుపులో పడ్డట్టు ఉంటుంది. ఈ ఇందులోనైతే మినపప్పు వడలల్లో కానీ పునుగులలో కానీ తోటకూర అయితే చాలా టేస్టీగా ఉన్నది. ఇంకా పిల్లలకు లంచ్ బాక్స్లోకైనా స్నాక్స్, సాయంత్రం స్కూల్ నుండి రాగానే స్నాక్స్ పెట్టాలన్నా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది పని. మనకు పప్పు పిండి రెడీగా ఉన్నదంటే తొందరగా వేసి ఇచ్చేయచ్చు ఇలా ఈజీగా. ఇంకా ఇందులో ఏ చట్నీ పెట్టుకున్నా బాగానే ఉంటుంది. లేకుంటే ఇవి మనము కొంచెం పెరుగులో నానేసుకొని తినడా తిన్నా కానీ చాలా బాగుంటుంది. పెరుగులో అయినా వేసేసుకోవచ్చు వీటిని, చాలా టేస్ట్ ఉంటుంది. చట్నీ అయితే ఇదే పెట్టుకోవాలి అదే పెట్టుకోవాలి అని ఏం లేదు, ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. సాంబార్లో వేసుకొని అయినా తినచ్చు. దోశకు ఇడ్లీకో ఎట్లాగ మినపప్పు నానబెట్టుకున్నప్పుడు అదే కొంచెం తీసామంటే ఇది ఒక స్నాక్స్ రెడీ అయిపోతుంది. పని వడ నానబెట్టి చేసుకోవాలంటే కొంచెం పప్పు ఎక్కువ నానబెట్టవలసి వస్తుంది. ఇంకా ఇలా మనం దోశకు ఇడ్లీకి నానబెట్టినప్పుడు ఆ కొంచెం పిండి తయారైన పిండి తీసుకున్నామంటే అందులో తోటకూర వేసినామంటే ఎప్పుడు పడితే అప్పుడే మనకు స్నాక్స్ రెడీ అయిపోతుంది. ఇంకా పప్పు నానబెట్టడం వల్ల కొంచెం పప్పు ఎక్కువ నానబెట్టుకోవాలి, ఎక్కువ వడలు చేసుకోవాలి అన్నట్టు ఉంటుంది. ఇంకా పిల్లలకి స్కూల్ నుండి రాగానే స్నాక్స్ ఇవ్వాలంటే కొంచెం పిండితోటైనా మనం రెడీ చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా టేస్టీ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి మనకు. పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ సాయంత్రం స్నాక్స్ కానీ చాలా ఇష్టంగా తినగలుగుతారు.